జయ జయ, మా ఆయన నాకు కొత్త చీర కొన్నారే, ఎలా ఉందో చూడు.
అవునా, ఏంటి స్పెషల్?
మా మ్యారేజ్ యానివర్సరీకి.
హే, మాది కూడా మ్యారేజ్ యానివర్సరీ ఈ మంత్లోనే. నేను కూడా చీర కొనుక్కున్నా, చూపిస్తా ఉండు.
వెళ్ళి తీసుకురా.
హే, ఇదిగోనే, ఎలా ఉంది?
ఏ ఏంటే ఇది, ఓల్డ్ ఫ్యాషన్ కలర్. నా చీర రంగు చూడు ఎంత బాగుందో.
నీ బొందలో కలర్ అసలు ఏం బాగుంది? ఓ మురిసిపోతున్నావు కానీ.
చీర మెరిసిపోతుంది కాబట్టి మురిసిపోతున్నా.
ముసలోళ్ళు కట్టుకునే శారీ అది, అది కట్టుకునే మురిసిపో.
నీదే ముష్టోళ్ళు కట్టుకునే చీర, ఇది కట్టుకుని అమ్మా అమ్మా అని ముష్టెత్తుకో.
ఏ, లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ ఉన్న శారీ పట్టుకుని ఏం వాగుతున్నావు?
ఇదేమైనా ఇన్స్టాగ్రామ్ రీలా ట్రెండింగ్లో ఉండడానికి?
నీకు తెలిసినది ట్రెండింగ్లో ఉన్న రీల్సే, చీరల గురించి ఏం తెలుసు?
అబ్బో, నీకు మహా తెలుసని.
నీకే తెలీదు.
నీ మొహానికే తెలీదు.
ఛీ, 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 నా చీర బాగుంది.
కాదు, నా చీరే బాగుంది.